నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు జ్యోతిష రత్న జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగరావు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి ప్రస్తుతం ఉన్న ఒక పెద్ద నమ్మకం అనొచ్చు మూఢనమ్మకం అనొచ్చు అది భగవంతుడికి సంబంధించి నిజంగా దైవం ఉన్నాడా ఉంటే అందరినీ ఒకేలాగా ఎందుకు చూడడు అసలు దైవ బలం అనేది మనకు సహాయం చేస్తుందా సహకరిస్తుందా అసలు దైవ బలం అంటే ఏంటి దైవ బలం ఓన్లీ మనుషులకు మాత్రమే ఉంటుందా లేదంటే పక్షులకి జంతువులకి కూడా వర్తిస్తుందా ఇలాంటి సందేహాలు చాలా మందిలో ఉంటాయండి నిజంగా దైవ అనేది ఉందా నమ్మొచ్చు అంటారా చక్కగా ఇది దైవ బలం ఉంది అని నమ్ముతూ బతుకున్న వాళ్ళకు కూడా మళ్ళీ మళ్ళీ ఈ క్వశ్చన్ వస్తూ ఉంటుంది అంటే నమ్మిన వాళ్ళకు కూడా మళ్ళీ ఈ క్వశ్చన్ ఇక్కడ మీరు నన్ను పలకరించారు నేను మాతృదేవోభవ పితృదేవోభావ ఆచార్య అవును అంటే తల్లిదండ్రులకు మించిన దైవాలు లేరు ప్రత్యక్ష దైవాలు వాళ్ళే వాళ్ళే మించిన దేవుడు లేదని చెప్పేసాను నేను ఇంకా అన్యదా మనము ఆలయానికి వెళ్తున్నా ఇంకెక్కడికి వెళ్తున్నా మనం తల్లిదండ్రులను ఆరాధించకుండా గౌరవించకుండా పూజించకుండా అక్కడికి వెళ్తే అక్కడ కూడా అనుమతి రాదు మీరు నెయ్యితో అభిషేకం చేసిన డబ్బులతోనే కొమ్మరిచ్చిన ముచ్చ వర్షం కురిపించినా కానీ మీకు అనుగ్రహం రాదు ఎందుకంటే దైవాలను విస్మరించి పోయి మనం ఆలయాల చుట్టూ తిరిగితే ఏమొస్తుంది రాదు నేను అన్ని ఆలయాలు తిరుగుతున్నా నాకు ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం రాలేదంటే అసలు పూజించాల్సినటువంటి దేవతలను వదిలేసి మనం మంచి చేస్తున్నా చెడ్డ చేస్తున్నా ఆ అదృష్టాన్ని ఈ శరీరాన్ని ఈ అదృష్టాన్ని ఇచ్చింది ఎవరు పార్వతి అసలు కాదు కదా మన తల్లిదండ్రులే కదా వాళ్ళు చదువుకోవచ్చు చదువుకోవచ్చు కానీ వాళ్ళు మనమేమో డబ్బు అడుగుతున్నారు కని దానికి ఇంత డబ్బులు ఇవ్వు ఇంత ఖర్చు అయింది అడుగుతున్నారు ఏ రోజు అడుగుతున్నారా లేదు లేదు కదా మరి మరి వాళ్ళని విస్మరించి మనం చేసే పూజలు అట్ట పలిస్తే ఫలించవు మొట్టమొదటి ఎక్కడ చూసుకోవాలి విఘ్నేశ్వరుడు కూడా మొదటిదేవుడు అదే చేశాడు పార్వతి పరమేశ్వరుడు ప్రదక్షిణ చేసి సమస్తము ఈ సృష్టి మొత్తం తల్లిదండ్రులనే ఉందని జ్ఞాన ఫలాన్ని తీసుకున్నాడు మరి ఆయన అది అంగీకరించారు మొత్తము మరి తల్లిదండ్రుల మించిన దైవం లేదు ఇక్కడ మనము వాళ్ళ దగ్గర ఎంత సేవ చేసుకోగలిగితే ఇంకా వేరే దేవత అవసరం లేదు అక్కడ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి స్తంభాలు ఎలా ఉన్నాయి గాలగోపన ఎలా కట్టుంటారు ఇక్కడ ఎంత మెయింటెనెన్స్ జరుగుతుంది పది మందికి ఉపాధి దొరికింది ఈ ఆలయం వల్ల ఆనందించేదాని కోసం వెళ్ళొచ్చు అంటే ప్రకృతిని ఆస్వాదించడం కోసం వెళ్ళచ్చు లేదంటే అక్కడే దేవుడు ఉన్నాడు ఆ దేవుడే ఇస్తేనే మనం తీసుకోవాలనేటువంటి భ్రమలో వెళ్లాల్సి వస్తుంది నిజమైన దేవతలు ఎవరు మన తల్లిదండ్రులే మనము ఇప్పుడు ఏది దేవుణ్ణి చూసినా గురువుని చూసినా సమాజాన్ని చూసినా ఈ కండ్లు ఈ శరీరం ఇదంతా వచ్చిందంటే ప్రసాదించింది తల్లిదండ్రులే ఇంత మిషన్ దైవసేవ ఇంకొకటి లేదు ఆ తర్వాత మళ్ళీ దేవుణ్ణి అడిగితే మనం మనం అలా ఆవరణలోకి వెళ్తున్నామంటే వాళ్ళు రెడీగా మన ఫైల్ ఎత్తుకుంటారు ముందు అతను తల్లిదండ్రుల సేవ చాలా బాగా చేస్తున్నాడు అతనికి ముందు వాళ్ళని పది ఫైల్ పక్కన పెట్టి ముందు మనకు పర్మిషన్ ఇస్తారు తల్లిదండ్రులను విస్మరించి ద్వేషించి దూషించి అక్కడికి వెళ్తే వాళ్ళు అస్సలు ఎప్పుడప్పుడు మనం బయట వెళ్ళిపోతామని కాసుకుంటారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా చిరాకేస్తుంది దేవతలు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు చాలా ప్రిస్టేజ్గా ఉంటారు వాళ్ళ ఆలోచన విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది మనం చెప్పే సోది ఎంత వినాల్సినంత కర్మ వాళ్ళకి లేదు నేను స్కూల్లో చదువుకునేటప్పుడు పాటల పోటీలు పెట్టేవాళ్ళు ప్రతి సంవత్సరం ఆ పాటల పోటీలు పెడితే అమ్మాయిలు వస్తారు వాళ్ళ దగ్గర పాట పాడతారు అబ్బాయిలు వస్తారు వాళ్ళ దగ్గర పాట పాడతారు ఒక అబ్బాయి వచ్చాడు ఆ అబ్బాయిని విమర్శించాలని కాదు కానీ అతను పాడిన దెబ్బకి టీచర్స్ స్టూడెంట్స్ బెదిరి బెంబలు ఎత్తిపారు చాలా మంచి గాత్రమై ఉండొచ్చు అంటే ఈ పాట నేను చెప్తాను నేను ఏమి పాపము చేసి నన్ను ఈ గోతిలో పడదోసి దేవా అంటాడు ఇట్లా గాల్లో చూస్తాడు మళ్ళీ మధ్యలో ఇంకొన్ని ఏదైనా చెప్తా అంటే అంటే మీనింగ్స్ ఇలా ఉంటాయి మొన్న బస్ స్టాండ్లో కనిపిస్తే పలకరించిపోతుంది బ్యాంక్ కార్డు కనిపిస్తే ఆటోమలు కొనిపోతుంది చిత్తూరులో కనిపిస్తే బైక్లో పోతే టాటా చెప్తే పలకరిచిపోతుంది అదేదో నాలుగు మాటలు మళ్ళీ చెప్తాడు మధ్యలో మళ్ళీ నేను ఏమి పాపం చేసి నన్ను ఈ గోతిలో పడదోసి దేవా అంటాడు ఆ ఎవరు ఒక ఆయన మా ఎవరు ఒక ఆయన ఆయన ఒక్కకు నవ్వుల అలవాటు ఆయన కన్నులు మూసుకుని ఒక్క నవ్వుకుంటూ ఉంటాడు పాటబడితే ఆయన అట్లా ఆపేశాడు స్టక్ అయిపోయాడు ఆయన అట్టా చూశాడు వాణ్ణి ఏ ఆపరా అన్నాడు ఆడ ఆపాడు ఏం పాటది దేవుడు ఇదే ఆలయాలకు వెళ్ళి దేవుని అలా ప్రార్థిస్తే ఇస్తాడా వాళ్ళు మేమేం పాపం చేస్తారా బాబు దేవుని విసికించకూడదు అంటే సమస్త సమస్త శుభాలు శుభాలు స్వామి అయిపోయింది ఒకే మాట అలా దేవతలను మనము ఎంత డిగ్నిఫైడ్గా ఎంత ఆకట్టుకునే విధంగా వాళ్ళ ఆలోచన తెలుసుకుని మనం దేవతలని తెలుస్తుంది వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు లోక పాలకులు వాళ్ళు సృష్టి పాలకుల వాళ్ళు మనకు భగవంతుడు ఉన్నాడని బతికంత కాలము మనం ఆరాధన చేస్తూ వాళ్ళు నమ్ముకుంటూ ఎన్నో మహత్యాలు తీసుకుంటూ మనం దారి తెప్పినప్పుడు మళ్ళీ పనిష్మెంట్ తీసుకుంటూ పోతూ ఉంటాం కాబట్టి దేవతల దగ్గర మనము చానా క్రమశిక్షణగా నియమ నిమధులతో సూచీ శుభ్రంతో అక్కడ మేకప్లు చేసుకుని పోకూడదు సాధారణ స్థితిలో పోవాలి ఆతృత భావంతో శరణాగతి భావంతో గాలగోపురం కట్టుంటారు మనిషి అహంకారంతో ఇలా వెళ్తాడు గాలగోపురం కడిపోయినప్పుడు అలా పోగ పోగ గర్భగుడికి వచ్చేకాడికి చిన్న ద్వారం ఉంటుంది అయ్యవారు కూడా వంగి లోపల పోతుంటాడు అక్కడికి వచ్చేక్కడికి ఇలా వంకుంటారు సూక్ష్మంలో మోక్షం ఉంది అలా లాగా వచ్చిన వ్యక్తి చివరికి వచ్చేకాడికి శరణాగతి కావాల్సిందే అట్లా ఆలయ వాస్తులో శాస్త్రం ప్రకారము ఆగమ వాస్తు ప్రకారము అక్కడ అన్ని నిర్మాణాలు జరుగుంటాయి కాబట్టి దేవత యొక్క సైకాలజీ అంటే వాళ్ళు ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉంటాడు ఆయన ఇంటి చుట్టూ ఎన్ని అంచెల భద్రత ఉంటుంది చాలా ఆయన ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రితో తెలీదు మరి ఆయనకే అంత ఉంటే సృష్టి పాలకులు పరమేశ్వరుడికి ఎటువంటి ప్రాకారాలు ఉండాలి ఎటువంటి గాలగోపురం ఉండాలి ఎటువంటి గర్భగుడి ఉండాలి ఎటువంటి స్తంభాలు ఉండాలి వాళ్ళు నిర్మించుకుంటారు ఆ విధంగా వాళ్ళ ద్వారపాలకులు ఎలా ఉంటారు తీవ్రమైనటువంటి ఆయుధాలతో తీవ్రమైన చూపులతో బలిష్టమైన శరీరాలతో ఉంటారు వాళ్ళ అంగరక్షకులు అంత గొప్పగా ఉంటారు అక్కడ ప్రతి ఒక్కదాన్ని మనము చూసి అభినందించాలి ఆరాధించాలి ప్రతి ఒక్క దానికి మనము కృతజ్ఞత భావంతో ఉండాలా ప్రతి అడుగులోనూ అడుగు అడుగును దైవాన్ని చూడాలి అక్కడ అలా చూసినప్పుడు దైవం మనకల్ చూస్తుంది నేరుగా పోయి టాటా చెప్పడం కాదు అలా ఏమీ రాదు కాబట్టి ఆలయాల్లో చాలా శక్తి ఉంది అది నిక్షిప్తం చేశారు మన పెద్దవాళ్ళు దాన్ని తెలుసుకోకుండా నేను నాకు నాకేం రాలేదు ఆడ పోవడం దండం పెడడం పరిగెత్తు ఉంచే ఉచిత ప్రసాదం తీసుకోవడం పరిగెత్తి నాకు బస్సు పోతుంది ట్రైన్ పోతుంది ఆటో పోతుంది ఒక గంట సేపు కూర్చోవాలి అక్కడ ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గర వెయిటింగ్లో ఉంటాం కదా సాయంత్రం వరకు కూర్చుంటాం నేను దేవుడు కాదు అదే దేవతల దగ్గర ఒక గంట మనం మన లైఫ్ని ఎందుకు త్యాగం చేయము గంట మనం మన కూర్చుంటే మన జీవితం యాక్టివేట్ అవుతుంది ఆలయాల్లోనే జీవితం మారిపోతుంది కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులను గుర్తించి వాళ్ళకి సేవ చేసి తర్వాత ఆలయానికి వెళ్తారో వాళ్ళు విఐపి కోటలో ఆడ కోరికలు తీర్చుకురావచ్చు అది కుల దైవం చాలా ఇంపార్టెంట్ కులదైవం ఎలా తెలుస్తుంది అంటే ఎవరు కులదైవం ఎవరు కులదైవం అనేటువంటి ఈ విషయాన్ని పూర్తిగా వదిలేస్తారు అవును ఇంటి దైవం కుల దైవం వాళ్ళ ఇంటికి మాత్రమే వాళ్ళ సర్ణేమికి మాత్రమే ఆ దేవుడు ఒక మామిడి చెట్టు ఓ రావి చెట్టు ఓ వేప చెట్టు ఓ మర్రి చెట్టు కిందనో పెట్టి చేలల్లో పూజిస్తూ ఉంటారు ఓకే మిగతా వాళ్ళకంతా ఆలయాలు ఓపెన్గా ఉంటాయి చుట్టూ చిన్న కూడా కట్టి ఒక బొమ్మరిల్లా కట్టి పూజిస్తూ ఉంటారు అటువంటి దేవతల్ని వీళ్ళు ఎప్పుడైతే వదిలేస్తారో వీళ్ళకి ఎక్కడ కానీ అనుమతి రాదు ఆధార్ కార్డు లాంటిది కులదైవం యొక్క అనుగ్రహం ఆధార్ కార్డే లేకుండా వీళ్ళు ఎక్కడ కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరినా కానీ ప్రయోజనం ఉండదు బస్సులు ఎక్కడికి దిగలేక కాళ్ళు పట్టుకుంటూ ఉంటారు మరి తెలియని వాళ్ళ పరిస్థితి తెలియని వాళ్ళ పరిస్థితి ఈ మధ్యనే కరుంగలి అనేటువంటి ఒక మాల మాల ఆ మాలలోనే ఒక కర్ర వచ్చింది కరంగల్ ఒక రూల్ కర్రలాగా కరుంగలి అనేటువంటి కాళికా దేవి కులదైవ శక్తిని విశేషంగా ఆకర్షిస్తుంది ఆ కర్రను కులదైవంగా భావించి కులదైవం ఎవరో తెలియని వాళ్ళు మాత్రమే ఆ కర్రను పూజలంలో పెట్టి సాంబ్రాన్ని పొగ చూపించి ఆరాధిస్తూ వస్తే కులదైవ శక్తి అదే మ్యాగ్నెట్ లాగా అట్రాక్ట్ చేస్తుంది అప్పటి నుంచి పరిస్థితులు మారడం గమనించవచ్చు ఇలా చేసుకోవచ్చు ఇప్పుడు మీరు పక్షులకి జంతువులకి లేదా దైవానుగ్రహం మనం ఇలా మాట్లాడుతూ వెళ్తే వేరే విధంగా సబ్జెక్ట్ పోతుంది కాబట్టి ఈ మనిషికైనా ఇంకా సృష్టిలో ఏ జీవికి లేదా ఇప్పుడు ఒక జింక తన నాలుగు చిన్న చిన్న పిల్లలతో వెళుతూ ఉంది ఓకే అలా వెళ్తూ ఉంటే ఈ పిల్లలు ఏమనుకుంటున్నాయి మనమ్మ మనకు కూడా ఉంటే ఈ అరణ్యంలో ఎవరు మనల్ని ఏం చేయలేరు వాటి ధైర్యం తల్లి కూడా ఉంది కదా అవును ఈ జింక ఏమో చుట్టుపక్కల శత్రువులు ఎటువైపు ఉన్నారు ఒకవేళ శత్రువులు దాడి చేసి మనం ఎటువైపు తప్పించుకెళ్ళాలి మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలని చూస్తూ తీసుకెళ్తూ ఉంటుంది తీసుకెళ్తా ఉంటే ఒక వారం రోజుల పాటు వేటే దొరకనటువంటి ఒక ఆకలితో పులి ఎదురుగా వస్తూ ఉంటుంది దానికి వారమైంది ఆకలి వేట దొరికి అప్పుడు పిల్లలు చూస్తాయి పులిని తల్లి చూస్తుంది ఈ పిల్లలు ఏమన్నా నవ్వుతాయి మన అమ్మ ఉంది మనకేం భయం లేదు పులి అయితే ఏముంది ఎవరైతే ఏముంది వాటి యొక్క విశ్వాసం అది తల్లి అప్పుడు జింక భయపడుతుంది అరే మనం ఏమైనా పర్లేదు మన పిల్లలకి ఏం కాకూడదు అని అది ఆలోచిస్తుంది సరే వెనక్కి తిరిగితే ఈ పిల్లలు వెనక్కి తిరుగుతాయి ఇటు వెళ్తే ఇటువైపు ఒక వేటగాడు వాడు కూడా వారం అయింది వేట దొరికి వాడు బాణం ఎత్తుకుని వస్తాడు ఈ జింకను చూసేస్తారు వాడు ఎక్కువ పెట్టుకుని మెల్లగా అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటాడు ఇప్పుడు పిల్లలు అనుకుంటాయి అరే అమ్ముంది ఈ పక్క పులుంటే ఏముంది ఆ పక్క వేటగాడు ఉంటే ఉంది మన అమ్ముంది అనుకుంటాయి అప్పుడు జింక రెండు వైపుల నుంచి ప్రమాదం వచ్చేస్తుంది ఎలా అనేసి ఇటువైపు పోతుంది ఇటువైపు పోతే ఒక తోడేలు వస్తూ ఉంటుంది ఆ తోడేలు కూడా అది జమాక్ కన్నింగ్ మక్క జుత్తుల తెలుతలు కూడా ఉంటాయి అప్పుడు పిల్లలు ఆలోచిస్తాయి ఇప్పుడు మనమ్మ మనల్ని కాపాడుతుంది వాటి ధైర్యం అది కానీ జింకకు అర్థం కాదు మూడు వైపులా వచ్చిందని ఇంకొక వైపు వెళ్తుంది అటువైపు అడవి కార్చిచ్చు అంటుకుంటూ ఇటువైపు వస్తూ ఉంటుంది అడవిలో వెండాకులు అవి ఫైరింగ్ అయిపోయి వస్తాయి ఇటు పోతే అగ్గిలో పడిపోవాలి ఇటు పోతే పులికి బలైపోవాలి ఇటు పోతే వేటగాడు ఉన్నాడు ఇటు పోతే తోడేళ్ళు మధ్యలో జింక ఎటు పోవాలో అర్థం కాకుండా అన్ని దగ్గరికి వస్తూ ఉంటాయి మరి ఇప్పుడు ఏం చేయలేదు తన పిల్లలు కాపాడుకోవాలి ఆవేదనగా అది భగవంతుని కోరింది అనుకుందాం భగవంతుడాన్ని తల పైకి ఎత్తింది అనుకుందాం పల్ల పైకి ఒక ఎస్ఎంఎస్ భగవంతునికి ఇస్తుంది యూనివర్స్ వదులుతుంది తన ఆవేదన నన్ను నా పిల్లలను కాపాడు ప్రకృతి నేను అడిగింది అనుకున్నాను అప్పుడు యూనివర్స్ స్పందించాలి కదా తను అడగడంలో న్యాయం ఉంది కదా చిన్నపిల్లలు కదా వాళ్ళు ఆ పులి ఆకలి తీరాలి వేటగాడి వేట దొరకాలి దీనికి తీరాలి కానీ ఈ జింక యొక్క ఆవేదనే ప్రామాణికంగా అంటే మొదటి ప్రామాణికంగా తీసుకుంటుంది ప్రకృతి ఓకే తీసుకొని ఈ వేటగాడు జింకను చూస్తూ వస్తుంటాడు అంటే ఇప్పుడు దైవాన్ని ఇది ప్రార్థించింది మన సంభాషణ ప్రకారం ఒక పాముని దొక్కేస్తాడు పాముని చూడ్డు వీడు వేటగాడు పాము దొక్కే కాడికి ఏమవుతుంది ఆ పాము అని కాటేస్తుంది వాడి బాణము గతి తప్పి తోడేలు తగులుతుంది అబ్బా అనేసి వాటిలో వదిలేస్తాను తోడేల పైకి తోడేలకు బాణం తగలగానే అది అరుచుకుంటూ కుక్కలాగా అరుస్తుంది అది పరుగుతుంది నిదేంద్రాబాసం నా కడుపులో దిగింది బాణం అనేసి పులి యొక్క సైకాలజీ ఏంటి పరుగుతున్న దానే వేటాడుతుంది అది ఎక్కువగా రన్నింగ్లోనే దాన్ని పట్టుకుంటుంది అది దానికి ఇష్టం పరిగెత్తి పరిగెత్తి పట్టుకుని తింటేనే దానికి తృప్తి తోడేలు పరిగెత్తే అక్కడికరే జింక నిల్చుకునే ఉంది తోడేలు పరిగెత్తా ఉంది దాని ద్వారా కూడా అది వెళ్ళిపోతుంది దాని సైకల్ దాని వీక్నెస్ జింక తన పిల్లలు తీసుకుని చక్కగా వెళ్ళిపోతుంది ఓకే నాలుగు వైపులా ప్రమాదము దేన్ని ఎదిరించలేదు చిన్న పిల్లలు ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని ఎంతోమంది అప్పుల బాధలు శత్రు బాధలు అనారోగ్యాలు తనకు తానకు ఏం చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఈ జింకలాగా ఎంతోమంది ఉన్నారు మరి ఒక మార్గం కావాలి కదా మరి దైవ బలం కావాలి కదా దైవాన్ని ఎలా ఆరాధించాలో చెప్పాం కదా మాతృదేవోభావ పితృదేవోభావ వాళ్ళ తల్లిదండ్రులు లేకపోవచ్చు చక్కగా ఫోటోలు పెట్టి వాళ్ళకి ఆ ఎస్ఎంఎస్ ఇవ్వచ్చు దైవం మానషు రూపేణ అన్నారు ఎవరో ఒకరు వచ్చి స్పందించి ఏదో ఒక విధంగా అడ్జస్ట్ చేసుకుంటారు నువ్వు పర్లేదు సంవత్సరం తర్వాత ఇవి డబ్బులు అంటారు అది గొప్ప సహాయమే కదా ఖచ్చితంగా ఐదు రూపాయల వడ్డీకి తీసేసి ఉంటారు ఇంకొక వ్యక్తి వస్తాడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి టూ రూపీస్ ఇస్తే చాలా అంటాడు ఈ టూ రూపీస్ ఫైవ్ రూపీస్ కట్టేస్తే

ఆ దేవుడు పంపించాడు ఎందుకంటారు అన్నమాట ఆ సహాయం యొక్క శక్తి అటువంటిది ఇప్పుడు నేను చెప్పినట్టు తల్లిదండ్రుల యొక్క సేవ చేస్తే దైవం మానస రూపేణ ప్రకృతి మొత్తం చుట్టుపక్కల మారిపోతుంది దేవుడు కిరీటము నగలేసుకుని రథం వేసుకొని రారు రారు కలియుగంలో దైవ దర్శనం నిషిద్ధం దేవుడు ప్రత్యక్షం ఎవరు ప్రత్యక్షం కాడు కలియుగ ధర్మాలు కొన్ని ఉంటాయి ఆ ధర్మం ప్రకారమే దేవతలు సహాయం చేస్తారు కనిపిస్తే స్వప్న రూపంలో కనిపిస్తే సందేశం ఇస్తారు ఖచ్చితంగా జరుగుతూ ఇలా ఎంతో మందికి అయింది కానీ కొంతమంది ప్రత్యక్షంగా కూడా అంటున్నారు అదంతా బూటకం అయితే కాదు నిజమే ప్రత్యక్షంగా ఎలా చూస్తారంటే మనకు సెవెన్ బాడీ లెవెల్స్ ఉంటాయి ఫిజికల్ బాడీ ఎథరిక్ బాడీ ఎమోషనల్ బాడీ మెంటల్ బాడీ కాస్మిక్ బాడీ ఎమోషనల్ బాడీ ఇట్లా కొన్ని సెవెన్ బాడీ లెవెల్స్ ఉంటాయి మనం ఎప్పుడైతే ఇప్పుడు ఎథరిక్ బాడీ ఫిజికల్ లెవెల్లో ఉన్నాం మనం ఇప్పుడు ఫిజికల్ లెవెల్లో మాట్తున్నాం ఎథరిక్ లెవెల్స్ అంటే ఇప్పుడు ఒక బ్యాటరీకి సెల్స్ వేస్తారు కదా సెల్స్ ఆ లోపల ఒక చీక్లు లాంటి పదార్థం ఉంటుంది అది లెవెల్ పైన రేక్ వచ్చి ఫిజికల్ బాడీ ఎప్పుడైతే టార్చ్ ఆన్ చేయగానే దాంట్లో కాంతి వస్తుంది కదా అది కాస్మిక్ బాడీ ఇప్పుడు ఒక మందు తాగేస్తాడు అనుకోండి వాడికి ఫిజికల్ లెవెల్స్ పూర్తిస్తాయి లెవెల్స్ బయట ఎతిక్ లెవెల్స్ వచ్చినప్పుడు మొత్తం నిజాలే మాడుతుంటాడు పిల్లలు ఎత్రిక లెవెల్స్ లో ఉంటారు పిల్లలు అబద్ధం ఉంటారు అందుకే తాగినవాడు వాడు మొత్తం నేను అది అప్పుడు చేసా ఇప్పుడు ఇచ్చేసా అంతే చూసుకుందాం ఇప్పుడు కూడా వస్తాడు రండి అంటే ఎతిక్ లెవెల్స్ బయటపడిపోతాం ఓకే అది ఆ మొత్తం దిగిపోయిన మిమ్మల్ని ఫిజికల్ లెవెల్స్ వస్తాయి నేను ఎప్పుడు చెప్పిన అంటే ఇలా ఈ ఎత్రిక్ లెవెల్స్ కాస్మిక్ లెవెల్స్లోకి వెళ్ళినప్పుడు కాస్మిక్ బాడీస్ దేవతలు కాస్మిక్ శరీరంతో ఉంటారు దివ్య దేహంతో ఉంటారు మనలో కూడా దివ్యదేహం ఉంది ఆ లెవెల్స్లోకి మనం సాధన చేసుకుంటూ వెళ్తే ఆ మన మన దివ్యదేహంతో ఆ దివ్యదేహం చూడగలం మాంస నేత్రాలతో దేవుని చూడలేము జ్ఞాన నేత్రాలతో చూడగలుగుతాం ఆ జ్ఞానంలోకి మన డెప్తులకు దిగి దైవారం చేస్తే ఆ దేహాలు కనిపిస్తాయి వాళ్ళు చెప్పే అనుభవం కరెక్ట్ అంటే ఏ కల్మషం లేకుండా నిజమైన భక్తి చూపించిన వాళ్ళకి ఆ దివ్య నేత్రం ఓపెన్ అవుతుంది ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు యోగా ఈ చక్రాసు సైన్స్ ఇవంతా అదే ఓకే అది మనకు ట్రాఫిక్ జామ్ అయిపోయేసి రోగాలు మానసికమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి కుటుంబ పరమైన అన్ని ట్రాఫిక్ జామ్ అయితుంది దీంట్లో మనకు దేవుడు కనిపిస్తాడా కనిపించడు ప్రశాంతంగా యోగా చేయడం వల్ల మెడిటేషన్ చేయడం వల్ల చూడొచ్చు ఇది సాధ్యం సంతోషం అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు